Hello all, welcome to Hit TV. జనరల్గా సమ్మర్ వచ్చేస్తుందంటే మనందరికీ క్రేవింగ్ స్టార్ట్ అయిపోతాయి. చలో చలుగా కూల్ కూల్గా. నాలాంటి వాళ్ళైతే ఐస్ క్యూబ్స్లో క్యూబ్స్ పెట్టుకొని మరీ తినేస్తామన్నమాట నాలాంటి క్యాండిడేట్స్. అలాంటి క్యాండిడేట్స్కి ఖచ్చితంగా ఇంట్లో రౌండ్ అవుద్దని నాకు తెలుసు, ఎందుకంటే నాకు రోజు అవుతుంది ఈ మధ్యన. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నన్ను నేను కూల్ చేసుకోవడానికి కానీ కావచ్చు, బయట నుంచి రాగానే ఆ ఫ్రెష్నెస్ ఫీలింగ్స్ తెలియడానికి కోసం కావచ్చు, ఐస్ క్యూబ్స్ ఎక్కువగా తినేస్తూ ఉంటాను అనమాట. కొంతమంది ఐరన్ డెఫిషియన్సీ అన్నా కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక తినేస్తూ ఉంటాం. నా అలాగే చాలామంది ఉన్నారని కూడా నాకు తెలుసు. సో నేను కూడా చేసి రీసెర్చ్ చేసే వచ్చా, అంటే నాకే ఉందా ఇలాంటివి అందరికీ ఉన్నాయా అని చెప్పేసి. సో ఆ క్రేవింగ్స్ని కాస్త తగ్గించుకుందాం, సో నా పళ్ళు అంటే డెంటల్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేద్దాం అని చెప్పేసి అవి కొంచెం అవాయిడ్ చేసి ఇంకాస్త ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయేమో ట్రై చేద్దామని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చేసాను. World's first live popsicles concept introduce చేసిన వాళ్ళు, అది మన వైజాగ్లో ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు స్కూజో. సో ఇది ఏంటంటే దీని కాన్సెప్ట్ మనకు నచ్చిన ఫ్రూట్స్తో మనకు నచ్చినట్టుగా మనం మెచ్చినట్టుగా క్రష్ చేసి మన ముందు పాప్సికల్స్గా రెడీ చేసి మన ముందుకు తీసుకురాబోతున్నారు. సో మరి కొద్దిసేపట్లో మనం ఆర్డర్ చేసినవి అన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకెందుకు లేటు, వెయిట్ చేద్దాం, ఆగండి 5 minutes.
ఈ సీజన్లో కస్టర్డ్ యాపిల్ మనకి ఎక్కడ దొరుకుతుందా? దొరకట్లే. ఆల్రెడీ సీజన్ అయిపోయింది కాబట్టి తిన్న వాళ్ళందరూ బాగానే ఎంజాయ్ చేస్తారు. బట్ నాలాంటి కస్టర్డ్ యాపిల్ ఫ్లేవర్స్ బాగా ఇష్టపడే వాళ్ళకైతే ఈ స్కూజో కస్టర్డ్ యాపిల్ ఫ్లేవర్తో మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నారు ఈ పాప్సికల్స్ని. అండ్ నాకైతే కస్టర్డ్ యాపిల్ భలే ఇష్టం అండి. బట్ ఈ దీంట్లో ఎక్కడ దొరుకుతుందా అని చెప్పేసి వెతికినా దొరకని సీజన్ ఇది. సో దానికోసమే ఇక్కడికి వచ్చేసాను. అండ్ that ఏంటంటే కస్టర్డ్ యాపిల్స్లో నాకు ఆ సీడ్ తినాలంటే కాస్త అదొకలాగా తిని వెయ్యాలి అంటే కొంచెం టైం పడుతుంది, అంటే బద్దకస్తులు వాళ్ళకి కాబట్టి. సో ఆ ఫ్రూట్ విషయంలో కాస్త జంకుతాం, కానీ ఇలాంటి టైప్ ఆఫ్ మోడల్స్ వచ్చినప్పుడు ఎందుకు ఆపుతాం చెప్పండి. కస్టర్డ్ యాపిల్ నచ్చిన వాళ్ళు అండ్ ఇంట్రెస్ట్గా తినే వాళ్ళకైతే మాత్రం ఇది మంచి ఐటమ్ అని చెప్పుకోవాలి. So different types of popsicles మన ముందుకు వచ్చేసాయి అనమాట. ఇది మ్యాంగో, నెక్స్ట్ ఇదేమో డ్రాగన్ ఫ్రూట్, ఇదేమో కివి, అండ్ this one వచ్చేసి గ్రేప్ అనమాట. అండ్ వీటిలోని బాగా అంటే నాకు హైలైట్ చేసింది ఏంటి అని చెప్పేసి డిఫరెంట్గా కనిపిస్తుంది. అంటే వాటిపైన డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయితే ప్లేస్ చేశారు కాబట్టి కొంచెం మనం కూడా ఆర్డర్ ఇచ్చాం కాబట్టి తెలుస్తుంది మనకి, ఐడెంటిఫై వస్తుంది. కానీ చూడగానే ఇది కొంచెం నాకు ఎందుకు అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. ఏం ఫ్రూట్ అని గెస్ట్ చేయడం కొంచెం కొంచెం టైం పట్టింది నాకు. సో వాళ్ళని అడిగితే కస్టర్డ్ యాపిల్ అండి అన్నారు. అండ్ ఈ సీజన్లో కస్టర్డ్ యాపిల్ దొరకడం చాలా కష్టం. అండ్ సీజన్ కూడా అయిపోయింది కాబట్టి నాలాంటి కస్టర్డ్ యాపిల్ లవర్స్కి అయితే మాత్రం ఫీస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్రూట్ని అంతలా ఎంజాయ్ చేస్తాం మేమందరం కూడా. సో దాని యొక్క పల్ప్తోని ఫ్రూట్ ఐస్ క్రీమ్ రెడీ అయింది కాబట్టి దీని టేస్ట్ ఎలా ఉంటుందో, దాని ఫ్లేవర్ ఖచ్చితంగా మిక్స్ అవుతుందో చూద్దాం. రెడీ. సో ఆల్రెడీ మీ ప్రాసెస్ కూడా చూసారు కాబట్టి ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి. మనం ఐస్ క్రీమ్స్ ఇన్ జనరల్గానే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఫ్రూట్స్తో కాంబినేషన్తో వచ్చిన ఇలాంటి పాప్సికల్స్కి అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలానే మన క్రేవింగ్స్ కూడా కాంబినేషన్ కంబైన్డ్గా బ్యాలెన్స్ అవుతాయి కాబట్టి ఈ పాప్సికల్స్ ఇంత ఫేమస్ అయినా చెప్పుకోవాలి. అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్లో మీకు నచ్చిన ఫ్రూట్స్ అంటే పిల్లలకంటే ఎవరైనా పపాయ తినని వాళ్ళు కొంతమంది ఉంటారు, డ్రాగన్ ఫ్రూట్ ఇష్టపడిన వాళ్ళు కొంతమంది ఉంటారు. సో పిల్లలు తీసుకొచ్చి ఇలాంటి కాస్త పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ that ఏంటంటే ఐస్ క్రీమ్ రూపంలో కాబట్టి ఈజీగా వాళ్ళకి ఫీడ్ చేసేయచ్చు అనమాట. This is the best for childrens అని చెప్పుకోవాలి. అండ్ that health benefits కూడా ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఫ్రూట్స్తోని మంచిగా రియల్ ఫ్రూట్స్తో ఎంజాయ్ చేస్తూ పాప్సికల్స్ని ఎంజాయ్ చేయాలంటే this is the best place for ever in Vizag. And మనం ఆర్డర్ చేసిన మిగిలిన కూడా వచ్చేస్తున్నాయి. సో వెయిట్ చేద్దాం పదండి.
సో నెక్స్ట్ ఆర్డర్ పెట్టిన వాఫిల్ మన ముందుకు వచ్చేసింది. చాలా టెంప్టింగ్గా ఉంది నాకైతే. ఈ ప్లేటింగ్ సూపర్గా నచ్చింది. చాలా హాట్, లైక్ ఇప్పుడే బ్రౌనీ చాక్లెట్ వేఫిల్ అంట ఇది. నేను ఆల్రెడీ ఆర్డర్ చేసింది. అంటే ఆర్డర్ చేసింది ఇన్ సెన్స్ అంటే ఏది బాగుంటుందో అది తీసుకురండి అన్నాను. సో ఇమీడియట్గా వాళ్ళకి వచ్చిన ఎక్కువగా పాపులర్గా వెళ్తున్న ఐటమ్ ఏదైతే ఉంది అంటే చాక్లెట్ బ్రౌనీ అనమాట. వాఫిల్ ఇది సూపర్ హాట్ స్పెషల్ అండి అన్నారు. సో ప్లేటింగ్ చేసి మన ముందు తీసుకొచ్చేసారు. అండ్ దీంతో ఏంటంటే బ్రౌనీ యాడ్ చేశారు, next waffle, vanilla ice creams and popsicles and మనందరికి తెలిసిందే సో పెట్టారనమాట. దీన్ని టేస్ట్ చేసి వాఫిల్స్ ఎలా ఉంటాయో, బ్రౌనీ వాఫిల్స్ కాబట్టి ఆల్రెడీ మనందరికీ తెలిసింది చాలా బాగుంటుందని చెప్పేసి. హాట్ హాట్గా ఉంది లోపల అయితే. సో చూడొచ్చు, వావ్, సో క్రీమీ చాక్లెట్ బ్లాస్ట్ అలా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చాక్లెట్ ఆ బ్లాస్ట్ ఫ్లేవర్ అట్లా తెలుస్తుంది అనమాట ఒక్కసారి టేస్ట్ బడ్స్కి అది టచ్ అవగానే. ఎక్సలెంట్. చాక్లెట్ లవర్స్కి అయితే ఇది మాత్రం మీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే ఇది ఇచ్చి ప్రపోజ్ చేయండి, కంపల్సరీగా పడిపోద్ది అమ్మాయి. Better go and thanks him అనమాట ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి, ఎందుకంటే అంత చాలా బాగుంది, సూపర్. అసలు నేను ఇంతకు మించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను దీనికోసం. నేను వెయిట్ చేసిన లిటరల్లీ కంప్లీట్ చేసేద్దామని చెప్పి. సో నెక్స్ట్ వరకు వెయిట్ చేయండి, దీన్ని ఈలోపు కంప్లీట్ చేసేస్తానే. SCUZO is not for only popsicles అండి. ఇక్కడ milk shakes the top notch ఉంటాయని చెప్పేసి ఆల్రెడీ బయట నేనైతే విన్నాను. సో ఇమ్మీడియట్గా ఇక్కడ చాలా ఫేమస్ అయిన మిల్క్ షేక్ ఏదైనా ఉంది అంటే మాత్రం బటర్ స్కాచ్ మిల్క్ షేక్ అండి అని చెప్పారు. అండ్ వీళ్ళు నార్మల్గా కాకుండా హైజీన్ మెయింటెనెన్స్ కోసం బాటిల్స్ యూస్ చేస్తున్నారు. అండ్ ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గకూడదు అని చెప్పేసి. సో నేను ఆల్రెడీ రోల్ చేస్తుంటే మీకు కనిపిస్తూ ఉండొచ్చు. సో ఆ థిక్నెస్, మిల్క్ షేక్ కావాల్సిందే ఆ థిక్నెస్ అనమాట. So with full of almonds and milk shakes full ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి వెరీ రీజనబుల్ ప్రైస్లోనే ఉంది మనకి.
యా, సో 220 రూపీస్కి నార్మల్ మిల్క్ షేక్స్ ఉన్నాయి. అండ్ ఇంకా తక్కువలో కావాలంటే కూడా 169 కూడా ఉంది. Vanilla butterscotch cold coffee 169 మాత్రమే, అంటే 169కి మనకి దొరుకుతుంది. అండ్ థిక్ మిల్క్ షేక్స్ వచ్చేసరికి 229, chocolate Oreo, chocolate Kit Kat, chocolate choco chips, next ఇలాంటివన్నీ చాకో న్యూట్రిలా ఇవన్నీ కూడా 229 మాత్రమే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోచరికి ఫ్రూటీ మిల్క్ షేక్స్ ఇవన్నీ కూడా candy raspberries, next candy blueberries, అంటే ఫ్రూట్స్తో ఇంక్లూడ్ అయ్యి వచ్చిన మిల్క్ షేక్స్ అన్ని కూడా 229కి మాత్రమే మనకి హ్యాపీగా అవైలబుల్గా. ఇలాంటి సమ్మర్ని గెట్ ఆన్ చేయాలంటే ఖచ్చితంగా ఇలాంటి స్కూజో పాయింట్స్ ఎన్ని ఉన్నా చాలవు. దట్టు మన లైవ్ మన ముందే ఫ్రూట్స్తోని ఇలాంటి మంచి పాప్సికల్స్ రెడీ చేసి ఇలాంటి థిక్ మిల్క్ షేక్స్ ఇస్తే సమ్మర్ని అలా మనం గడిపేయచ్చు అనమాట. విత్ హ్యాపీ అంబియన్స్తోని ప్లెజెంట్గా కూల్గా ఉంది. ఎంతమంది వచ్చినా సఫిషియెంట్గా. ఇంకా స్టూడెంట్స్ అయితే ఈ ద్వారకా నగర్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ మిల్క్ షేక్ చాక్లెట్ వాఫిల్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. జస్ట్ 229 రూపీస్కే సూపర్గా ఉంది. చాలా చాక్లెట్ బ్లాస్ట్ లా కనిపిస్తుంది నాకైతే. తిన్నప్పుడు కూడా చాక్లెట్ బ్లాస్ట్ మౌత్లో చాలా బాగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం స్కూజోకి అస్సలు మిస్ కాకుండా మేము చెప్పిన ఐటమ్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే.